ఆ రోజు రాముడు సీతమ్మ తల్లిని అనుమానించినప్పుడు నాకు ఎవరితో సంబంధం ఉంది నిరూపించు అని సీతమ్మ తల్లి రాముణ్ణి నిలదీసుంటే ఈరోజు నాకు ఇలాంటి పరిస్థితి వచ్చుండేది కాదు హరిశ్చంద్రుడు భార్యను అమ్మకానికి పెట్టినప్పుడు నిన్ను ఎందుకు అమ్మకానికి పెడుతున్నావని నిలదీసుంటే ఈరోజు నాకు ఇలాంటి పరిస్థితి వచ్చుండేది కాదు ఆనాడు ద్రౌపదిని జూదంలో తాకట్టు పెట్టినప్పుడు నన్ను తాకట్టు పెట్టడానికి నేను వస్తునా లేకపోతే మనిషినా అని తిరగబడుంటే ఈరోజు ఆడదాని పరిస్థితి ఇలా ఉండేది కాదు ఆడదాని మెడలో మూడు ముళ్ళు వేసి పది నడిచి ప్రమాణాలు చేసి నేనుంటానని ప్రమాణం చేసి ఆడది ఒక మగాడితో మాట్లాడినా కూడా తప్పు పడతారు ఈరోజు నన్ను ఈ ఇంటి నుంచి ఏడిపించి పంపిస్తున్నారు ఈ ఇంటికి నా శోకం మంచిది కాదు అని అవని వేదవతి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది ఆ రోజు త్వరలోనే వస్తుంది ఆ రోజు అందరూ కలిసి నీ కాళ్ల మీద పడి నిన్ను క్షమాపణ అడుగుతారు నీ భార్య గొప్పతనం ఏంటో నీకు తెలుస్తుంది శ్రీకర్ అని సుజాత శ్రీకర్కి చెప్తూ ఉంటుంది నా పక్కన నా బంగారు తల్లి అమ్మవారి కటాక్షం ఉంది నా బంగారు తల్లిని చూసుకుంటూ బ్రతికేస్తాను అని అవని అక్షయను చూపిస్తూ ఉంటుంది ఇక అక్షయ శ్రీకర్ దగ్గరకు వెళ్ళి నేను నీ కూతుర్ని కాదన్నావు నువ్వు నాకు నానవి కాదన్నావు నానా అనే పిలుపు కోసం పరితప్పించే రోజు వస్తుంది నానా తప్పు చేసి ఇంట్లో నుంచి బయటకు పోవట్లేదు తప్పు చేయలేదని నిరూపించుకోవడం కోసమే వెళ్తున్నాము అని చెప్పి అక్షయ శ్రీకర్కి చెప్తూ ఉంటుంది ఇక సుజాత అవని అక్షయను తీసుకొని గడప దాటేస్తుంది ఇక పెద్దరాజు కుటుంబ సభ్యులందరి సమక్షంలోకి వచ్చి ఈ లోకంలో ఇలాంటి అత్తలు తోటి కోడళ్ళు మొగుళ్ళు మామలు ఉంటే కనుక ఆడపిల్లలు తాడికి దగ్గరైపోతారు అవని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయింది ఈ కుటుంబం సర్వనాశనం అయిపోతుంది మీ ఇంట్లో ఉంటూ మీ ఉప్పు తింటూ మీడేన మీ నీడన బ్రతుకుతూ ఇలా ఎందుకు అన్నానో అందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి అని పెద్దిరాజు కుటుంబ సభ్యులందరికీ చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక శ్రీకర్ రూమ్లోకి వస్తాడు అవనితో గడిపిన మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు అవని కూడా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ మ్యారేజ్ డే రోజు నిన్ను నన్ను ఎవరు కూడా విడదీయలేవరు అని శ్రీకర్ చెప్పిన మాటలను అవని గుర్తు చేసుకుంటూ ఉంటుంది అలాగే అక్షయ్ను శ్రీకర్ గుర్రంలాగా మీద కూర్చోబెట్టుకుంటే అవని అన్నం తినిపించిన విధానాన్ని అక్షయ్ గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది ఇక అలా మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటారు అదే సమయానికి ఆటో వస్తుంది సుజాత ఆటో ఆటో అని చెప్పి ఆటోని ఆఫ్ చేస్తుంది ఆటో ఆగినా కూడా అవని సుజాత మాటలను వినిపించుకోకుండా అలా రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది ఇక శ్రీకర్ అవని అక్షయ శ్రీకర్ ముగ్గురు కలిసి దిగిన ఫోటోని చూసుకుంటూ ఉంటాడు ఇక కాసేపు బయటకు వెళ్తాడు తర్వాత మళ్ళీ రూమ్లోకి వచ్చేసరికి అవని ఫోటో కనిపిస్తుంది అవని శ్రీకర్ దిగిన ఫోటోని శ్రీకర్ అలానే చూస్తూ ఉంటాడు వేదవతి ప్రసాదరావు ఇద్దరు కూడా వెనక నుంచి శ్రీకర్ని చూస్తాడు ఇక వేదవతి శ్రీకర్ దగ్గరకు వచ్చి శ్రీకర్ గోడ మీద ఉన్న జ్ఞాపకాలు చూసి మనసు పాడు చేసుకుంటున్నావా పాడు చేసుకోకు ఇంటికి అంటిన బురద తొలగిపోయిందని సంతోషపడు అని వేదవతి చెప్తూ ఉంటుంది అది కాదమ్మా అని శ్రీకర్ అంటూ ఉంటే ఇంట్లో తులసి మొక్క పెరిగితే సంతోషంగా ఇంట్లోనే ఉంచుకుంటాము గంజాయి మొక్క పెరిగితే తుంచి పడేస్తాము అలాగే అవని కూడా గంజాయి మొక్క అనుకొని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయింది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది వేదా వాళ్ళు వెళ్ళిపోలేదు మనమే పంపించాం అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు నా దృష్టిలో రెండు ఒకటేనండి అని వేదవతి చెప్తూ ఉంటుంది ఇదంతా కూడా నిహారిక కృష్ణబాబు వెనక నుంచి చూస్తూ ఉంటారు మనం కూడా వెళ్దామా బంగారం అని కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు అత్తయ్య మంచి ఫ్లోలో ఉంది ఇప్పుడు మనం వెళ్ళటం కరెక్ట్ కాదు అని నిహారిక చెప్తూ ఉంటుంది అమ్మ తులసి మొక్కనే గంజాయి మొక్కని పొరపడ్డామేమో అని చెప్పి శ్రీకర్ వేదవతిని అడుగుతూ ఉంటాడు గోడ మీద ఫోటోలు నీ మనసులో ఉన్న జ్ఞాపకాలను చూస్తుంటే నీకు అలా అనిపిస్తుందేమో కానీ నా మనసులో ఫిక్స్ అయిపోయింది శ్రీకర్ అది గంజాయి మొక్కని అని వేదవతి చెప్తూ ఉంటుంది నువ్వు పొరపాటు పడుతున్నట్టున్నావు వేదా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు మీరు అనవసరంగా కొడుకుకి సపోర్ట్ చేసి కొడుకు జీవితాన్ని పతనం చేయకండి అందరూ కూడా ఆ గంజాయి మొక్క వెళ్ళిపోయిందని సంతోషపడండి అని వేదవతి చెప్తూ ఉంటుంది అమ్మో నేను తట్టుకోలేకపోతున్నాను ఇప్పుడే నేను వెళ్ళాలి అని చెప్పి కృష్ణబాబు లోపలికి వెళ్తూ ఉంటాడు అమ్మ నువ్వు ఎన్ని చెప్పినా సరే ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నాను అని శ్రీకర్ అంటూ ఉంటాడు ఇక అప్పుడే కృష్ణబాబు లోపలికి వచ్చి నిహారిక అంత బలమైన ఆధారాన్ని హాస్పిటల్ నుంచి తీసుకొచ్చినా కూడా ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేనంటావేంటి తమ్ముడు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు ఇంటికి పునాది ఎంత ముఖ్యమో తప్పు చేశారు అనటానికి ఆధారం కూడా అంతే ముఖ్యం ఆధారం దొరికింది కాబట్టే అవని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని వేదవతి చెప్తూ ఉంటుంది అమ్మా కోడల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటించడానికి ఒక ఆధారం సరిపోతుందా భార్యను మనసులో నుంచి శాశ్వతంగా తొలగించుకోవడానికి ఆ ఆధారం సరిపోతుందా ఒక ఆడది భర్తే ప్రాణంగా కూతురే సర్వస్వంగా బ్రతుకుతుంది అలాంటి ఆడదాన్ని ఇంట్లో నుంచి బయటకు పంపించడానికి ఆ ఆధారం సరిపోతుందా అమ్మ నిహారిక పంతం పట్టుదలతో తోటి కోడల్ని ఇంట్లో నుంచి బం బయటికి పంపించడానికి ఆ ఆధారం సరిపోతుందా ఆధారం అనుకుని దారాన్ని పట్టుకొని వేలాడుతున్నామేమో మనం కొన్ని ఆధారాలను చూసి మీతో పాటు నేను కూడా అవని చెడ్డదని నమ్మి ఆవినిని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోమన్నాను నేను చేసింది తప్పేమో అనిపిస్తుంది అని శ్రీకర్ అంటూ ఉంటాడు ఊరే నువ్వు ఇంత మాయకుడు వెంట్రా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు శ్రీకర్ ఇలా ఉండబట్టే అవని రెచ్చిపోతుంది అని నిహారిక అంటూ ఉంటుంది మరుగుతున్న నీటిలో ప్రతిబింబాన్ని చూసుకుంటే ఏమీ కనిపించదు అదే మామూలుగా ఉన్న నీటిలో ప్రతిబింబాన్ని చూసుకుంటే ప్రతిబింబం సరిగ్గా కనిపిస్తుంది శ్రీకర్ కూడా అదే ఆవేశంలో ఆవేశంతో అలా మాట్లాడాడు ఇప్పుడు వాడు ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నాడు అని ప్రసాదరావు కుటుంబ సభ్యులకి చెప్తూ ఉంటాడు ఇక అక్కడే ఉన్న వేదవతి కోపంగా అమ్మని నమ్మితే అవనిని మర్చిపో అవనిని నమ్మితే అమ్మని మర్చిపో అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు నరసింహ తన కూతురుతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు మీ అమ్మ బయటికి వెళ్ళింది వచ్చిన తర్వాత మేము హాస్టల్కి వస్తాము వచ్చేటప్పుడు ఏమైనా పొడులు పచ్చళ్ళు తీసుకురామంటావా తల్లి అని నరసింహ తన కూతుర్ని ఫోన్లో అడుగుతూ ఉంటాడు ఇక మరోవైపు అవని అక్షయ సుజాత అప్పుడే ఇంట్లోకి వస్తూ ఉంటారు ఇక అవని సుజాత ఇంట్లోకి రాకుండా గుమ్మం దగ్గరే ఆగిపోతుంది ఏంటే ఇక్కడే నుంచి నవ్వు రా వెళ్దాం లోపలికి అని సుజాత అడుగుతూ ఉంటుంది నా మనసు అంగీకరించట్లేదు ఇలాంటి సిచ్యువేషన్లో మీ ఇంటికి రావటం కరెక్ట్ అనిపించట్లేదక్కా అని అవని అడుగుతూ ఉంటుంది మరి మళ్ళీ ఆ ఇంటికే వెళ్తావా ఆ మనసు లేని మనుషుల దగ్గరికే వెళ్తావా అని సుజాత అడుగుతూ ఉంటుంది ఇంకా అక్కడికి ఎందుకు వెళ్తానక్క అని అవని అడుగుతూ ఉంటుంది మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు అని సుజాత అడుగుతూ ఉంటుంది ఎక్కడైనా మంచి ఇల్లు తీసుకొని ఉందామనుకుంటున్నానక్క అని అవని చెప్తూ ఉంటుంది ఈ అక్క చచ్చిపోయిన తర్వాత ఆ పనే చేద్దూ గానిలే అని సుజాత చెప్తూ ఉంటుంది అక్క ఏంటి అలాట మాటలు మాట్లాడతావు అని అవని అడుగుతూ ఉంటుంది మరి ఎలా మాట్లాడాలి అని సుజాత అడుగుతూ ఉంటుంది పెద్దమ్మ నీకు మేము భారం అవ్వటం ఎందుకు అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది మీరు నాకు భారం కాదమ్మా మేము ఈరోజు ఈ ఇంట్లో సంతోషంగా ఉన్నామంటే దానికి కారణం మీ అమ్మ మీ అమ్మ పెట్టిన భిక్ష వల్లే మేము ఇలా ఉన్నాము మీ పెద్దనాన్న పని పాట లేకుండా తిరుగుతూ ఉంటే మీ పెద్దనాన్నకు కొనిచ్చి మా బ్రతుకులను సరిచేసింది మీ అమ్మ అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే సౌమ్యతో నరసింహ మాట్లాడుతూ ఉంటాడు ఇక సౌమ్యతో మాట్లాడుకుంటూ అవనిని అక్షయ్ను నరసింహ చూస్తాడు సౌమ్య ఇప్పుడే అక్షయను మీ పిన్ని అవని వచ్చారు వాళ్ళతో ఫోన్ మాట్లాడు అని చెప్పి ఫోన్ తీసుకెళ్లి అవనికి ఇస్తూ ఉంటాడు మాట్లాడుతుంది మాట్లాడుతుందిలేనండి అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది రెండు మాటలు మాట్లాడినవు రాదు అని నరసింహ ఫోన్ని ఇస్తాడు అవని దగ్గర నుంచి సుజాత తీసుకొని సౌమ్య మీ పిన్నితో అక్షయతో నేను తర్వాత మాట్లాడిస్తాను ఉంటాను అని చెప్పి చెప్తూ ఉంటుంది సరే అమ్మా అని చెప్పి సౌమ్య ఫోన్ కట్ చేస్తుంది అమ్మ అవని మీరిద్దరే వచ్చారేంటి శ్రీకర్ రాలేదేంటి లగేజ్తో వచ్చారంటే పది రోజులు మా ఇంట్లో ఉంటారనమాట అంతేనా అక్షయ అని నరసింహ అడుగుతూ ఉంటాడు ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుందో తెలియదు పెద్దనా అని అక్షయ్ చెప్తూ ఉంటుంది అమ్మ శ్రీకర్ బాగున్నాడా అని చెప్పి నరసింహ అడుగుతూ ఉంటాడు ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాడు తరువాత ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడో ఎలా అయిపోతాడో తెలియదు అని అవని చెప్తూ ఉంటుంది అదేంటమ్మ అలా మాట్లాడుతున్నావు అని నరసింహ అడుగుతూ ఉంటాడు నా తలరాత అని అవిని చెప్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్